Friends, welcome back to my channel Lucky mintu yadav. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే పెద్దదనకి 9th month, రేపు 22nd తనకి డెలివరీ ఉంది మండే రోజున. అయితే తను పరవాణం చేసి పెట్టమని చెప్పి అడిగింది. ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా తినాలి అనిపిస్తే తినాలి కదా, లేకపోతే కడుపులో ఉన్న బిడ్డ తనకి పుట్టాక ఆ పేగు అనేది మానదు అని చెప్తారు కదా, ఇంక అందుకని చెప్పి చేద్దామని చెప్పి ఇప్పుడు పాయసం అయితే అదే పరమాణం అయితే చేద్దామని చెప్పి తీసుకుంటున్నాను. సగ్గుబియ్యము బెల్లంతో చేసిస్తే తనకి బాగుంటుంది, ఇంకా జలుబు అలాంటివి కూడా చేయకుండా ఉంటాయని చెప్పి బెల్లంతో చేద్దామని చెప్పి అన్నీ తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ సేమియా మొత్తం కూడా కొంచెం వీటిని రోస్ట్ చేసుకోవాలి.
ఇంక ఇక్కడ స్టార్ట్ చేశాను. సేమియాని కొంచెం నెయ్యేసి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకుంటున్నాను.
కొంచెం నేనైతే ఇక్కడ నెయ్యి వేసాను, ఆయిల్ అయినా వేసుకొని ఇట్లా కొంచెం వేయించుకోవాలి.
ఇంకా వేయించుకున్న తర్వాత ఇవి బెల్లం ఏం చేస్తున్నానంటే దాంట్లో రాళ్ళు, చెత్త ఇదంతా కొంచెం డస్ట్ ఉంటుంది కదా, అది ఫిల్టర్ చేయడం కోసం అని చెప్పి కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేశాను.
ఇంకా ఇక్కడ కొంచెం బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెట్టాను. ఎందుకంటే అది కొంచెం మెల్ట్ అయితే దాంట్లో ఏమన్నా ఉన్నా కూడా అది ఫిల్టర్ చేసి అప్పుడు నేను దాంట్లో వేసుకుంటాను, అందుకని నేను ఇలా వేసాను.
ఇంక ఇక్కడ సేమియా అయితే వేయించేసాను కదా, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఇంక వేయిస్తున్నాను. ఇంకా ఇక్కడ ఏంటి అంటే ఇవి జీడిపప్పు, బాదం పప్పు మాత్రమే వేసాను. ఇంకైతే స్టార్ట్ చేసేసాను. కొంచెం వాటర్ పోసి వాటర్ బాగా మరిగిన తర్వాత అప్పుడు సేమియాలో కొంచెం, సేమియా కాదు సగ్గుబియ్యంలో కొంచెము నెయ్యి వేసి వాటిని బాగా కలిపి అతుక్కోకుండా ఉంటాయి అలా కలిపి వేయడం వల్ల. ఇంకా ఎసురు మరిగిన తర్వాత అందులో అయితే వేసాను. పాలు కూడా కాచి పెట్టాను పక్కన. ఇంక వీటిని కొంచెం ఉడికించుకోవాలి కదా. ఇంకా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే సేమియా కూడా తర్వాత ఇది కొంచెం ఉడికిన తర్వాత సేమియా యాడ్ చేయాలి. ఇంకా సేమియా కూడా యాడ్ చేశాను. వాటిని రెండింటిని కలిపి మంచిగా ఆ ఉండలు కట్టకుండా మంచిగా కలపాలి. కొంచెం ఉండలు ఫాస్ట్గా కలిపేసుకుంటేనే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇంక ఇలా నీట్గా ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకున్నాను. ఇంక ఇక్కడ ఇది కూడా ఫిల్టర్ చేశాను. ఇగో చూడండి, దాంట్లో కొంచెం రాళ్ళు, చెత్త పలుకులు కూడా వచ్చినాయి. ఇంకా అవన్నీ కూడా ఫిల్టర్ చేసేసాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఆ బెల్లంది పాకం ఏదైతే ఉందో అది దాంట్లో పోసేసి మంచిగా కలుపుకోవాలి. ఈలోపు పాలు కూడా చల్లారనివ్వాలి. వేడి వేడి పాలు ఈ వేడి వేడి ఈ మిశ్రమంలో పోస్తే విరిగిపోతాయి కదా పాలు. అందుకని నేను ఏం చేశానంటే పచ్చి పాలు కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేను పాలు కాసాను. ఇంకా పాలు కాసి ఇంకా పాలనైతే ఇక్కడ చల్లారబెడుతున్నాను. వాటర్లో పెట్టాను చల్లారిపోతాయి అని చెప్పి.
ఇంక ఇదంతా కూడా మంచిగా కలిపాను. కలిపి మంచిగా ఇంకా పాలైతే చూడండి చూపిస్తున్నాను. ఇంకా దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కొంచెము అవి కూడా నెయ్యి వేసి వేయించి పెట్టాను. ఇంక ఇందులో పాలు పోసేస్తున్నాను. పాలు పోసి మంచిగా కలిపి పెట్టాలి. ఇలాచీ ఎందుకు వేయలేదంటే వదిన ఇలాచీ వద్దు అని చెప్పి అంది. ఇంకా తనకి ఇష్టం వచ్చినట్టు చేయాలి కదా అని చెప్పి ఇలాచీ స్కిప్ చేసేసాను. మీరు కావాలంటే ఇలాచీ కూడా వేసుకోవచ్చు. ఇంకా డ్రై ఫ్రూట్సు, ఈ పాలు, బెల్లము ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం పెరుగన్నంలో, మజ్జిగన్నంలో ఎలా వేసుకుంటామో అలాగా కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను బెల్లంతో చేశాను. బెల్లం ప్లేస్లో పంచదార అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేను వదిన కోసం అని చెప్పి బెల్లంతో అయితే చేశాను. ఎందుకంటే తను డెలివరీకి వెళ్తుంది కదా, మళ్ళీ అక్కడ జలుబు చేసినా తుమ్ములు వచ్చినా మళ్ళీ ఆపరేషన్ కదా ప్రాబ్లం అని చెప్పి నేనైతే పంచదారతోనే చేశాను. ఇంకా తర్వాత పైనుంచి కొంచెము అంతా కలిపేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఇట్లా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా వదినకి కావాల్సినవి కొన్ని కొన్ని చేసి పెట్టాను నేను వచ్చిన తర్వాత. అంతకుముందు అత్తయ్య వాళ్ళు కూడా చేసి పెట్టారు. ఇంకా నేను వచ్చిన తర్వాత నా వంటలు అనేవి నేను చేసి వదినకి పెట్టాను. ఇంకా తనకి ఒక గిన్నెలో అయితే వేసుకొని వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేసాను. కమ్మగా తినమని చెప్పి ఇచ్చాను.
మీకొద్దా?
ఇంకా వదిన వచ్చేసి తింటుంది. ఎలా ఉంది అని చెప్పి అడిగాను.
బాగుందా?
బాగుంది అని చెప్తుంది ఇక్కడ. ఇంకా మా Lucky ఇగో టీచర్ ఆటంట, టీచర్ లాగా ఫోన్లో మాట్లాడుతుంది.
ఏ Lucky హాయ్ చెప్పు,
హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. మా మింటూ చూడండి, అసలు ఇక్కడికి వచ్చాక మాటే వినట్లేదు వీళ్ళిద్దరూ.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
గారాబం. నాయనమ్మ వాళ్ళ నాయనమ్మ ఇంకా అందరికి తెలిసిందే కదా, వాళ్ళ నాయనమ్మల దగ్గరికి వెళ్తే మమ్మీల మాట ఎవరు వినరు కదా.
ఏం తత్తన్నా?
నా పిల్లల పరిస్థితి కూడా ఇంతే ఉంది. ఇంకా అత్తయ్య కూడా పాలు పని చేసేసుకొని లోపలికి వచ్చింది.
అత్తయ్య ఎలా ఉంది?
ఇంకా అత్తయ్యకి కూడా వేసి ఇచ్చాను, అత్తయ్య కూడా తింటుంది ఇక్కడ.
లక్కీ ఎలా ఉంది?
ఇంకా లక్కీకి కూడా వేసి ఇచ్చాను, లక్కీ కూడా తింటుంది. ఎలా ఉంది అంటే సూపర్ అని చెప్తుంది. ఇంకా ఆ ముందు రోజు సాటర్డే సాయంత్రము వదినకి కోడిగుడ్డు పులుసు కూడా చేశాను. ఇది కూడా అడిగింది, వదినే అడిగింది, కోడిగుడ్డు గ్రేవీ కర్రీ చేసి పెట్టవా అని చెప్పి. ఇంకా కోడిగుడ్డుది గ్రేవీ కర్రీ కూడా, ఎగ్ గ్రేవీ కర్రీ కూడా చేసి ఇచ్చాను తనకి, తిన్నది. ఇంకా ఇది సండే రోజు మటన్ తెచ్చింది అత్తయ్య. ఇంకా మటన్ కూడా తన కోసమే వండాము. వదినైతే వెళ్ళింది హాస్పిటల్కి.
ఇంకా
21వ రోజు రాత్రి నైట్కే వెళ్ళాలి కదా, ఇంక 22 తనకి ఆపరేషను.
అలా తినకపోతే పుట్టబోయే బిడ్డకి పేగు మానదు అంటారు
మీరు అందరూ బ్లెస్
లైక్ చేయండి, షేర్ చేయండి,
కదా, అందుకని
చేయండి తనకి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
చెప్పి.
Thank you for watching my channel.
ఇంకా వదినైతే వెళ్ళింది, మీరు అందరూ బ్లెస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Bye bye.